తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
16,200 బియ్యపు గింజలతో అయోధ్యలోని రామ మందిరం యొక్క నమూనాను తయారు చేశారు.
30 సంవత్సరాల నుంచి రామ మందిరం కోసం మనం ఎంతో పోరాటం చేసినాం.
30 years later, 30 years of fame, 30 years of पूरे भाल पर चला रहे विजय का लाल लाल ये गुलाल, तुम ये सोच लो।
మోడీ గారికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా, కానీ నాకు తెలిసి ఈ రామ మందిరమే తీసుకెళ్తుంది మోడీ గారి దగ్గరికి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. 16,200 బియ్యపు గింజలతో అయోధ్యలోని రామ మందిరం యొక్క నమూనాను తయారు చేశారు జగిత్యాలకు చెందిన డాక్టర్ గుర్రం దయాకర్ గారు. దీనికి ఆయన పలు ప్రపంచ రికార్డులను కూడా సొంతం చేసుకున్నారు. అయితే దీనిపై పూర్తి వివరాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు national and international world record coordinator lion KV Ramanarao గారు.
నమస్తే అమ్మా.
And world record advisory committee vice chairman Swapna గారు, అలాగే మన రికార్డ్ హోల్డర్ డాక్టర్ దయాకర్ గారు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to Manam TV.
నమస్తే అమ్మా. అందరికీ, ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
Yes sir. Yeah,
ఈ ప్రపంచ రికార్డులు ముఖ్యంగా ఏంటంటే ఎంతోమంది టాలెంట్స్ కలిగి ఉంటారు, రకరకాల టాలెంట్స్ ఉంటాయి, రకరకాల వండర్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
yes, అవును sir. Yes yes
so ఈ టాలెంట్స్ కానీ వండర్స్ కానీ ఎక్కడ జరిగినా సరే, ప్రపంచంలో ఎవరు చేసినా సరే అటువంటి వాటిని గుర్తిస్తూ మేము ప్రపంచ రికార్డులో నమోదు చేస్తూ వారిని ప్రపంచవ్యాప్తంగా తెలిసే రకంగా ఈ ప్రపంచ రికార్డులో నమోదు చేసి చేస్తున్నాం అనమాట.
yes yes, దీని మెయిన్ కాజ్ అది.
ఇదే మెయిన్.
Yes
అది ముఖ్యంగా ఏంటంటే దీంట్లో అంటే ఎంతోమంది ఇన్స్పైర్ అవుతారు. ఫర్ example ఈరోజు డాక్టర్ గుర్రం దయాకర్ గారు ఒకరు చేసిన దానికి ప్రపంచ రికార్డులు ఇవ్వడం జరిగింది, మూడు ప్రపంచ రికార్డులు.
yes yes sir. Yes
ఎందుకు అని అంటే సో ఒక ఆర్టిస్ట్గా ఉండి, ఒక మైక్రో ఆర్టిస్ట్గా ఉండి మనం ఈ రకమైనటువంటి ఇంత గొప్పటి కార్యాలు మనం చేయొచ్చు, ఇటువంటి అద్భుతాలు మనం సృష్టించవచ్చు అనే ఆ ఫ్యూచర్ జనరేషన్స్కి ఇన్స్పిరేషన్గా పనిచేస్తుంది అనమాట.
yes yes sir. Yes
so ఒక ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది కూడా ఉంటుంది. ఏ ఈవెంట్ చేసినా ఏ చేసినా కూడా ఒక ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది మనకు వరల్డ్ రికార్డ్స్ ద్వారా కల్పిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఎంతోమంది చాలా టాలెంట్స్ కలిగిన వాళ్ళు ఉన్నారు.
yes sir.
So ఆ టాలెంట్ కలిగిన వాళ్ళు కానీ, అంటే ఏ రకమైన టాలెంట్ కానివ్వండి, లేకపోతే సర్వీస్లో కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి సేవల్ని సినీ రంగం కానివ్వండి, విద్యారంగం కానివ్వండి, ఏ రంగమైనా సరే వాటిని గుర్తిస్తూ మోస్ట్ పాపులర్ పర్సనాలిటీస్ కింద కూడా ఇన్ the world అని చెప్పేసి వాళ్ళని కూడా మేము రికగ్నైజ్ చేస్తూ records ఇస్తుంటాం.
Yes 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 okay sir.
అలాగే super Star Krishna గారికి ఇవ్వడం జరిగింది, సోను సూద్ గారికి ఇవ్వడం జరిగింది, ఆ తర్వాత మన ప్రఖ్యాత దర్శకులు విశ్వనాథ్ గారికి, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలామందికి గరికపాటి Narasimha Rao గారికి ఎంతోమంది ఉన్నారనమాట.
Okay. Yes. Yes sir.
అటువంటి ప్రముఖులను కూడా ప్రపంచ రికార్డుల్లో పరిచయం చేయడం జరిగిందనమాట.
Okay okay sir. అయితే మీరు మీ దృష్టికి ఇప్పుడు ఈయన చేసిన నమూనా మీ దృష్టికి ఎలా వచ్చింది? ఏమేమి రికార్డ్స్ ఇచ్చారు సార్? అంటే ఈ కట్టడానికి మనకి ఎలాంటి రికార్డ్స్ ఇవ్వడం జరిగింది?
సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇందాక మీరు చెప్పినట్టుగా 16,200 బియ్యపు గింజలు, అలాగే చిన్న చిన్న బియ్యపు ముక్కలు కూడా దాంట్లో యాడ్ చేస్తూ 16,200 ఈ బియ్యపు గింజలతో 7 ఇంచుల పొడవు, 5 ఇంచుల వెడల్పు అండ్ 5 ఇంచుల హైట్, అంటే చాలా చిన్నదనమాట.
ఎస్. ఎస్.
మనం చూస్తారు అంటే ప్రేక్షకులు కూడా మనం చూపిస్తాం కాబట్టి కెమెరా ద్వారా. సో ఇటువంటి అద్భుతాలు చాలా చేశారు ఆయన, చాలా ఉన్నాయి. అంటే ఒక బియ్యపు గింజకి చిన్న హోల్ చేసి దాంట్లో మనకు రకరకాలైనటువంటి పిక్చర్స్ దాంట్లో వచ్చేట్టు చేయడం జరిగింది. అంటే మన తెలుగు తల్లి విగ్రహం కానివ్వండి, బుద్ధుడి విగ్రహం దాంట్లో ఆ చిన్న రంధ్రంలో, చిన్న బెజ్జంలో. అంతేకాకుండా ఇంకా రకరకాలు చాలా, ఒక సూది బెజ్జం ఉంటుంది కదా, దాంట్లో 12 శివలింగాలను దాంట్లో ఏర్పాటు చేయాలి. అంటే ఇట్లా రకరకాలుగా సూక్ష్మ కళాకారుడిగా ఎన్నో అద్భుతాలు ఆయన సృష్టిస్తున్నారు. సో అందులో భాగంగా ఈ అయోధ్య రామ మందిర main plan, master plan నమూనాని సేమ్ అదే రకంగా వచ్చే రకంగా 16,200 బియ్యపు గింజలతో ఇంత చిన్న విగ్రహాన్ని తయారు చేసినందుకు గాను ఆయన్ని మేము గుర్తించి భారత్ వరల్డ్ రికార్డ్స్, అలాగే talent book of world records and universal book of records నమోదు చేసి ఆయనకు అభినందన తెలియజేయడం జరిగింది.
మొత్తం 3 రికార్డులు సార్?
3 రికార్డ్స్ ఇవ్వడం.
ఎప్పుడు ఇచ్చారు సార్ ఇవి, ఎక్కడ ఇచ్చారు?
అంటే ఇవి రికార్డ్స్లో నమోదు చేయడం ముందు జరిగింది. ఈ రోజే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బాబు మోహన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు.
ఈరోజు
వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ రోజే వారికి ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, అంటే ఇంకా ఏమైనా రికార్డ్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా ఈ నమూనాకి?
100% ఇలాగా ప్రపంచ రికార్డులు, అవార్డులు, అంతేకాకుండా ప్రభుత్వ అవార్డులు కూడా ఎన్నో మున్ముందు తీసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే is the most talent person.
అంటే ఈ నమూనాకే కాదు, మీరు ఇంతకు ముందు ఈ దయాకర్ గారు ఏవైతే చేశారో ఇంతకు ముందు వాటికి కూడా ఇవ్వడం జరిగిందండి?
వాటికి కూడా ఇవ్వచ్చు, వాటికి కూడా పరిశీలిస్తున్నాము, పంపించారు, వాటికి కూడా పరిశీలిస్తున్నాము.
పరిశీలిస్తున్నారా?
ఇంకా కొన్ని రికార్డ్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో.
ఎస్ సార్, అంటే మొత్తానికి ఈ నమూనాకి ప్రస్తుతానికైతే మూడు అయితే ఇవ్వడం జరిగింది.
మూడు ప్రపంచ
సో ఇంకా వచ్చే ఛాన్స్ అయితే ఉందని అయితే మీరు అయితే సార్ ఇప్పుడు మీరు అసలు మన సూక్ష్మ కళాకారులతో మాట్లాడదామండి.
ఉంది. ఇంకా
ముందుగా దయాకర్ గారు, మీకు తెలుగు ప్రజలందరి తరపున నిజంగా హ్యాట్సప్ అంటే అభినందనలు. నిజంగా ఈ ఇంత అద్భుతమైన కట్టడాన్ని మీరు బియ్యపు గింజలతో ఇంత సూక్ష్మంగా చాలా చక్కగా చేశారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ముందుగా అయితే అభినందనలు మా అందరి తరపున. సార్ చెప్పండి, దీన్ని తయారు చేయాలని అసలు మీకు ఎలా అనిపించింది?
ముందుగా చెప్పాలంటే తెలంగాణకే గర్వకారణం. ప్రపంచంలో తెలంగాణను నిలబెట్టే ఒక అద్భుత కళాకారులు.
తెలంగాణ గర్వకారణం. ఎస్, తెలంగాణ ప్రజలందరూ గర్వపడుతున్నారు.
అయితే నాకు రామ మందిరం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి రామ మందిరం కోసం మనం ఎంతో పోరాటం చేసినాక, ఈ మోడీ గవర్నమెంట్ వచ్చినాక దాన్ని మనకు కడుతున్నారని తెలవగానే చాలా సంతోషమైంది. మన ఇంట్లో దేవుని మనం పూజిస్తాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా అమ్మ కాశీకి పోయింది, అది మన రామాలయము స్టార్టింగ్లో రామాలయంకి వెళ్ళింది అక్కడ అయోధ్య. తాటికమ్మల కింద రాముణ్ణి పెట్టి పూజ చేస్తున్నారు.
అప్పట్లో
అంటే రామునికి ఇల్లు లేదు, కానీ మనకు ఉండడానికి ఇల్లు ఉంది. మా మమ్మీ వచ్చినాక చెప్పింది అన్నట్టు ఇదే సేమ్. అక్కడ రాముని చూస్తే తాటికమ్మల కింద ఉన్నాడు మన దేవుడు, మనము ఇంట్లో దేవుణ్ణి పూజ చేస్తున్నాం, అక్కడ తాటికమ్మలుగా చాలా అంటే సరే ఏదో ఒక రోజు వస్తుంది,
కొంచెం బాధగా చెప్పారా?
ఆ రామునికి కూడా ఒక రోజు వస్తుంది మందిరం కట్టడానికి, ఆ రోజు వచ్చింది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చేస్తే ఒక రకంగా సూక్ష్మ కళాకారునిగా యాక్చువల్ గుండు పిన్ను మీద చేద్దాం అనుకున్నాను. గుండు పిన్ను మీద కానీ అది చూపించడానికి ఇబ్బంది.
అవును, మైక్రోస్కోప్ అవన్నీ ఉండాలి,
అవన్నీ ఉండాలి. ఓకేనా? కొన్ని వస్తువులు చేయగానే పడిపోతే మళ్ళీ దొరికాయి, నాకే దొరికాయి. అట్లా పడిపోయినాయి చాలా ఉన్నాయి. అయితే చేస్తే ఒక రకంగా ఉండాలి, ప్లస్ ఏంటంటే నేచురల్గా ఉండాలి. మరి మనము తెలంగాణ అంటేనే మనది రైస్. అయితే ఈ బియ్యపు గింజలతోనే మందిరం ఎందుకు కట్టకూడదు? ఇదివరకు నేను చూశాను, ఎక్కడ కూడా లేదు. మామూలుగా ఏంటంటే పెయింటింగ్ మీద అతుకు పెట్టారు, అతుకు పెట్టడం, రాయడం, బియ్యపు గింజల మీద పెయింట్ వేయడం అలా జరిగింది. కానీ మందిరాలు కట్టినది ఎక్కడ చూడలే నేనే. సరే మనం ఎందుకు ప్రయోగం చేయొద్దు అంటే నాకు కొత్తగా
కొత్తగా ఏదైనా ఆలోచించాలి,
వింతగా కొత్తగా చేయాలనే ఆలోచన ప్రతిదీ. నేను చేసే ప్రతి ఒక్క కళలో డిఫరెంట్ ఉంటాయి. మట్టి గణపతిని తయారు చేశాను, పసుపు గణపతిని చేశాను, మైనం గణపతిని చేశాను, బంగారు గణపతిని చేశాను.
అన్ని సూక్ష్మంగానే
సూక్ష్మంగానే, కానీ మెటీరియల్ వేరు,
మెటీరియల్స్ వేరు వేరు యూజ్ చేసి చిన్న చిన్న.
ఎప్పుడు కూడా ఒకే మెటీరియల్తో నేను పనిచేయాలి. యాక్చువల్లీ నేను గోల్డ్ విగ్రహాలు తయారు చేయడంలో నాకు డాక్టరేట్ వరల్డ్ రికార్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. అలాగే మైక్రోలో మినిచర్ ఆర్ట్ మైక్రోలో నేను 2.5 x 5 mmలో ఎలకలు పట్టే బోన్ను తయారు చేశాను. అది కూడా బియ్యపు గింజ కన్నా చిన్నగా ఉంటుంది, పనిచేస్తుంది. ఇది ఇప్పుడు ప్రపంచ రికార్డు లో ఉంది. అది ఇదివరకు ఎవరు బ్రేక్ చేయలేదు. అదే నా గిన్నీస్ వరల్డ్ రికార్డ్.
అంటే మీ రికార్డులు మీరే బ్రేక్ చేసుకుంటారు
చేయొచ్చు, కానీ అది గిన్నీస్లో సాధ్యం కాదు. గిన్నీస్లో
ప్రస్తుతానికైతే మీ రికార్డు హైయెస్ట్.
అయితే ఆ విధంగా మనం ఏంటంటే ఇది ఒక రకంగా మనకు గుర్తింపు కానీ, ప్లస్ నాకేంటంటే ఇది తయారు చేసి మోడీ గారికి ఇవ్వాలని నా కోరిక.
మీ కోరిక. ఓ, ఇప్పుడు ఈ నమూనాను మీరు మోడీ గారికి ఇవ్వబోతున్నారా?
మోడీ గారికి ఇవ్వడానికి నేను ఈ విధంగా తయారు చేశాను. దీంట్లో లోపల రాముడు సీత కనబడతారు.
ఏదో ఒకసారి కొంచెం క్లోజ్ లో చూపించండి.
లోపల ఇందులో ఉంటారు.
ఓకే, లోపల లైట్ వెలుగుతుంది. సో రాముడు సీతారాముల ఫోటో,
శ్రీరాముని పాదుకలు ఉంటాయి.
శ్రీరాముని పాదుకలు.
ఓకే, నిజంగా చాలా అద్భుతంగా ఉందండి.
అయితే నేను స్టార్ట్ చేశాను, కానీ చాలా కష్టమైన పని.
అవునండి.
బియ్యపు గింజలను అతుకుపెట్టడం సామాన్యం కాదు. ఈ స్తూపాలు చేయడానికి ఒక బియ్యపు గింజ కాకుండా వీటికి ఏంటంటే 4 బియ్యపు గింజలు, తర్వాత వాటిని ఫ్లాట్గా చేసి మళ్ళీ 4 బియ్యపు గింజలు చేసి ఇవి కలిపి ఒక స్తూపం తయారు చేశారు.
చాలా కష్టంగా, టైం టేకింగ్ ప్రాసెస్ ఇది.
చాలా చాలా కష్టము.
చాలా అంటే బియ్యపు గింజలు తీసుకోవడం నిజంగా మంచిది. అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాగే అన్ని శుభకార్యాలకు కూడా మనం బియ్యాన్ని ఉపయోగిస్తాం.
అంటే మనం చూసినట్లయితే శ్రీరాముడు కూడా అక్షింతలని, తలంబ్రాలని
ప్రతి శుభకార్యానికి సార్ అక్షింతలని,
ఇక్కడ ఉన్నాయి.
మనం వాడేవి కూడా బియ్యమే కదా.
తలంబ్రాలని ప్రతి చోట వాడుతుంటాం.
ఇక్కడ ఆల్రెడీ అక్షింతలు కూడా ఇందులో వచ్చినాయి, పెట్టాను, వచ్చినాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కొన్ని పెట్టాము.
పెట్టారా? అవి అక్కడి నుంచి వచ్చినాయండి? అబ్బా, ఓకే.
అయితే వీటిని ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పట్టుకోవడం, కొంచెం దీని ఏదైనా ఫినిషింగ్ చేద్దామంటే విరిగిపోవడం,
ఎస్, అవును, డెలికేట్ ఉంటాయి కదా చాలా.
డెలికేట్. అయితే ఇంట్లో కూడా నీకు మన తెలంగాణలో ఎట్లా అంటే మీకు పని లేదు పాట లేదు, ఏదో బంగారంతో చేసినామంటే బాగుంటుంది, కట్టెతోనే అవుతుంది, కానీ ఈ బియ్యం గింజలతోనే అవుతుందా అంటే ఎస్, పట్టుదల ఉంటే, పట్టుదల ఉంటే కాక తప్పదు.
<laughs> అవును. ఎస్, అంటూ పక్కన విమర్శలు. ఎస్, ఏదైనా సార్. ఎస్
పట్టుదలతోనే సాధించాను. ఈరోజు ఈ ప్రపంచానికి ఈ బియ్యపు గింజలతో తయారు చేసిన రామ మందిరాన్ని చూపిస్తాను.
సంకల్ప బలం గొప్పది.
ఎస్ సార్, సంకల్ప బలం.
సంకల్పం.
ఎస్, మీరు చేయాలనుకున్నారు, చేశారు అంతే.
రైట్.
అది ఏంటి ఏం అడ్డం వచ్చినా పర్వాలేదు. ఎంత టైం పట్టింది సార్ ఈ నమూనా కంప్లీట్? అంటే మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు కంప్లీట్ చేశారు?
దాదాపు ఇది చేయడానికి నాకు 60 గంటల టైం పట్టింది.
60 గంటలు.
60 గంటలు. రైట్. ఇది ఒక రోజులో చేసింది కాదు, అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా.
అవును.
ఎందుకంటే ఇందులోపల స్తూపాలు వెండడానికి అంటే గమ్ము పెట్టినాక నేను వాడేది ఫెవికాల్ వాటర్ లిక్విడ్ ఉంటుంది.
ఎస్ ఎస్ కలిపారు. ఓకే.
ఒక రైస్కి ఇంకో రైస్ అంటే పెట్టినప్పుడు ఈ రైస్ పగుళ్ళు వస్తాయి కాబట్టి అవి ఎండబెట్టడం, మళ్ళీ అట్లా టైం తీసుకుంటూ తీసుకుంటూ దీన్ని తయారు
ఓకే, అంతేలేండి, టైం టేకింగ్ ప్రాసెస్. సూక్ష్మ అంటేనే మనం చాలా టైం టేకింగ్.
అట్లా అయింది. మొత్తానికి 60 గంటల్లో దీన్ని కంప్లీట్ చేశాను.
కంప్లీట్ చేశారు. అంటే రామ మందిర నిర్మాణ నమూనా ఎప్పుడైతే రిలీజ్ అయిందో మీరు అప్పుడే స్టార్ట్ చేశారా వెంటనే, లేకపోతే కొన్ని రోజుల తర్వాత ఈ ఆలోచన వచ్చి స్టార్ట్ చేయడం జరిగిందా?
కొన్ని రోజుల తర్వాత స్టార్ట్ చేశాను.
ఓకే, ఎప్పుడు కంప్లీట్ అయింది సార్?
ఓకే, కొన్ని రోజుల తర్వాత స్టార్ట్,
ఈ గుడి ఓపెన్ అవ్వకముందే స్టార్ట్ అయిపోయిందా?
15 రోజుల ముందు ఇది కంప్లీట్ అయింది.
ఆహా, మీరు 15 రోజుల ముందే చేసేసారా?
ముందే దాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను.
యా.
ఎందుకంటే నాకు మోడీ గారికి ఇవ్వాలని ఒక కోరికతోని, రైట్, అది దానికోసమని
కోరిక అయితే ఉంది. యా, ఇస్తారులేండి ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా. అయితే సార్ మీరు దీన్ని కేవలం వరల్డ్ రికార్డ్ కోసమే చేశారా, లేదంటే నార్మల్గా చేస్తే రికార్డ్స్ వచ్చాయంటారా?
నేను ఎప్పుడు కూడా ఏది రికార్డు కోసం చేయలేదు.
ఓకే.
ఓకే, నేను ఇదివరకు చేసిన విగ్రహాలలో మీరు లైవ్లో గోల్డ్ వెయిట్ మిషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, లైవ్లో పెట్టి మీరు దాంట్లో వేసి చూడండి, మీకు 0 అంటే ఒక 5 రూపాయల బంగారం, 0.1, 0.5, 0.10 is a milli, 1 milli is equal to 5 rupees.
Yes.
అంత సూక్ష్మంలో తయారు చేశాను.
ఓకే.
అలాంటివి చాలా ఉన్నాయి. కానీ Records సాధించాలంటే అలాంటివి పనిచేయదు.
Okay. Okay. Yes.
ఇప్పుడు గిన్నీస్లో రికార్డు సాధించాలంటే రామ మందిరానికి గిన్నీస్ రాదు నాకు తెలిసి, ఎందుకంటే ఇది ఒప్పుకోరు వాళ్ళు.
ఓకే. Yes. ఒప్పుకోరంటారా? యా. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఇలాంటి వాటికి ఒప్పుకోరు.
ఎస్. ఒక మతానికి సంబంధించి.
కాకపోతే
Yes, exactly exactly.
yes. ఒక మతానికి.
రైట్, అదే ఇప్పుడు ఎలకల బోన్ అన్నాను.
ఎస్. ఎస్.
ఎలకల బోన్ అనేది చిన్నగా ఉండాలి, పని చేయాలి. ఎగ్జాంపుల్ ఒక ఫ్యాన్ ఉందనుకోండి, ఇప్పుడు ప్రపంచంలో ఎంత చిన్న ఫ్యాన్ ఉంది, దానికన్నా ఇంకొంచెం తక్కువ చేసి అది పని చేస్తే దానికి వస్తుంది అట్లా అట్లా అది చేస్తాను.
ఎస్, అది రికార్డు కోసం కావాలని చేశారంటారు. సో ఇది మాత్రం మీరు పూర్తి భక్తి శ్రద్ధలతో మీరు కావాలని ఇష్టపడి చేశారంటారు.
ఇది భక్తి శ్రద్ధలతో అంతే.
అదే సార్. అయితే మొత్తానికి మీరు చేయడానికైతే చాలా టైం తీసుకున్నారు. అంటే అసలు మీ వృత్తే ఇదా సార్, లేకపోతే అంటే మీరు జస్ట్ ప్యాషన్గా చేస్తున్నారా? మీరు ఏం చేస్తారు అసలు? మీ గురించి, మీ ఫ్యామిలీ గురించి.
నా వృత్తి వచ్చి నేను జనరల్ ఇంజనీరింగ్ వర్క్స్ అండి.
ఓకే.
అంటే టూ వీలర్కు సంబంధించిన ఇంజన్స్, పార్ట్స్ మా దగ్గర చేంజ్ చేస్తాము, మిషన్ అంతా మిషనరీ ద్వారా దాన్ని చేస్తాము.
ఓకే.
మార్నింగ్ 9 to night 9 వరకు నేను అది వర్క్ చేసుకొని వచ్చినాక ఓన్లీ నైట్ అండ్ మార్నింగ్ నాకు ఉన్న 1 or 2 hour నా కళను చంపుకోక.
ఓకే, ఇది ప్యాషన్ మీకు.
రైట్.
అంతే.
ఎందుకంటే నేను చిన్నతనం నుంచి నాకు విగ్రహాలు కానీ ఏదైనా కానీ, అలాగే నేను దాదాపు 18 సంవత్సరాలు గల్ఫ్లో ఉన్నాను, దుబాయ్లో.
ఓ ఓకే.
అక్కడ ఒక సూపర్వైజర్గా పనిచేశాను. అక్కడ కూడా నా కళను చంపుకోలేదు. ఎప్పుడు కూడా painting, pencil art అవన్నీ చేసుకుంటూ
Yes sir, yes. కళాకారుడు అంటేనే అంతే, కళ ఎప్పుడు మనసులో ఉంటూనే ఉంటుంది మైండ్లో.
రైట్. నాకు 6 సంవత్సరాల కింద మైక్రో ఆర్టిస్ట్గా నేను ఎందుకు అవ్వకూడదని ఒక విరిగిన చిన్న ఇంత గోల్డ్ పీసును పట్టుకొని, శిల్పి కదా బండను చెక్కుతాడు కదా, ఆ రకంగా నేను చెక్కి దాన్ని 0.55 మిల్లీ మీటర్ అంటే హాఫ్ ఎంఎంలో బంగారంది గణపతిని చెక్కాను.
అవ్వకూడదు ఎస్. ఓకే. ఓకే.
అది నా first India book of రికార్డులో అది చోటు దక్కింది, రికార్డు వచ్చింది.
first చేసిన రికార్డ్ వచ్చిందండి దానికి.
అది నా ఫస్ట్ రికార్డు.
ఓకే.
అక్కడ నేను స్టార్ట్ చేశాను. ఎస్, నేను గోల్డ్లో ఇంకా సూక్ష్మంగా తయారు చేయాలంటే
అది ఇన్స్పిరేషన్ అనమాట మీకు.
రైట్.
దాని నుంచి ఇంకా చేయాలి ఇంకా చేయాలన్న థాట్స్ ఎక్కువ వచ్చాయి.
కానీ ఇప్పుడు ప్రస్తుత తరుణంలో నేను ఇంకా డిఫరెంట్ చేస్తున్నాను. రైట్, గోల్డ్లో నేను చాలా విగ్రహాలు చెక్కాను, కానీ ఇప్పుడు ఇంకా డిఫరెంట్, ఇప్పుడు ఇది ఒక డిఫరెంట్.
ఓకే. ఎస్, అదే.
రైట్, ముందు ముందు మీరు ఆశ్చర్యపోతారు, ఇదివరకు ఇండియాలో ఎవరు చేయంది ఆల్రెడీ చేస్తున్నా, ట్రై చేస్తున్నా అట్లా.
ఎస్ సార్, అదే సార్, ఇలాంటివి చేస్తే మేము ఇప్పటికే ఆశ్చర్యపోతూనే ఉన్నాం, ఇంకా ఇంకా ఆశ్చర్యపరచాలని నిజంగానే కోరుకుంటున్నాం.
అది
సార్, ఇంతకుముందు మీకు ఎటువంటి రికార్డ్స్ వచ్చాయి? వేటి వేటికి వచ్చాయి? ఎన్ని రికార్డ్స్ వచ్చాయి?
దాదాపు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఒక 3 టైమ్స్ వచ్చాయి, 3 టైమ్.
ఓకే.
అలాగే Guinness world record, doctorate, Kalam world record, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి సార్. మొత్తానికి ఎన్ని చేసి ఉంటారు ఇలాంటి సూక్ష్మ కళాకారులుగా మీరు?
చాలా దాదాపు 40-50 విగ్రహాలు తయారు చేశాను.
ఇలాంటి చిన్న చిన్నవి?
కొన్ని టెంపుల్కి ఇచ్చాను.
ఓకే, టెంపుల్స్కి ఇస్తారా?
టెంపుల్కి ఇచ్చాను.
ఓకే.
మా జగిత్యాల్లో ఒక టెంపుల్ ఉంటుంది, మార్కండేయ టెంపుల్. అయితే ఆ టెంపుల్కు నేను కళాకారునిగా ఒకటి ఇవ్వాలని సంకల్ప బలంతో సూది బెజ్జంలో మార్కండేయుడు విత్ శివలింగాన్ని పట్టుకునే సన్నివేశం, అది పద్మశాలీలకు ప్రతి ఒక్కరికి అది ఆత్మగౌరవం.
గిఫ్ట్ ఇవ్వాలని ఇచ్చారు. ఓకే. అవును.
అట్లా పెట్టుకుంటారు ఫోటోలు.
ఓహో, అవునా? Yes. Okay.
Padmashali అంటేనే అదే నిదర్శనం.
Yes.
కాబట్టి ఒక పద్మశాలిగా నేను అది బంగారుతో తయారు చేసి ఇచ్చాను, ఆ టెంపుల్కి ఇచ్చాను, వాళ్ళు పెట్టుకున్నారు.
Okay sir. అయితే
దాన్ని చూడడానికి దర్శిని ఇచ్చాను. జస్ట్ అది కేవలం 5 రూపాయల బంగారంతో తయారు చేసిన విగ్రహం.
ఓకే. ఆహా. ఎస్ సార్, మీరు చెప్తుంటే నాకే ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యంగా ఉంది. అయితే సార్, మీరు ఇవన్నీ చేస్తున్నారు కదా, అంటే మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందా? అంటే మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తారా చేయడానికి, హెల్ప్ చేయడానికి, లేదా మీరు ఒక్కళ్ళే చేస్తారా? వాళ్ళు ఎలా ఎంకరేజ్ చేస్తారు మిమ్మల్ని?
నా మిస్సెస్ ఏదైతే మా మిస్సెస్ చాలా సపోర్ట్,
ఆహా, ఓకే, ఎంకరేజ్ చేస్తారు బాగా.
అయితే కొంచెం భక్తి ఎక్కువ.
భక్తి ఎక్కువ ఉండడం వల్ల నేను భక్తికి సంబంధించిన విగ్రహాలు చేయడం వల్ల ఇంకా కొంచెం ఏంటంటే బాగా అనిపిస్తుంది, అరే దేవుణ్ణి ఇట్లా.
అందుకే ఎక్కువ ఇలా దేవుళ్ళ విగ్రహాలు ఎక్కువ చేస్తారు. ఆఫ్ కోర్స్ అండి.
ఎందుకంటే నేను అర్ధనారీశ్వరుని తయారు చేశాను. సగం శంకరుడు పార్వతిని గుండు పిన్ను మీద శివరాత్రి స్పెషల్గా తయారు చేశాను.
ఎస్ ఎస్.
అలాంటివి చేసినప్పుడు ప్రపంచంలో ఇదివరకు నేను చూస్తే ఎక్కడ చేయలే, గోల్డ్తోని రెండు భాగాల్లో అదొకటి అట్లా.
అవును. ఎస్.
అలాగే శివలింగాలు చాలా, అది చెప్పడానికే ఒళ్ళు గగ్గురు వస్తుంది అది అట్లా అన్నట్టు.
గగురు పొడుస్తుంది చూడగానే, మొత్తం తన్మయత్వం వస్తుంది అంటారు.
అలాంటివి చాలా నా ఫ్యామిలీ సపోర్టు, మా పిల్లల సపోర్టు నాకు ఉంది కాబట్టి నేను ఈరోజు ఇంత సక్సెస్ఫుల్.
ఓకే ఓకే. మీకు ఎంతమంది పిల్లలు సార్?
ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా ఈ సూక్ష్మ కళాకారుడిగా మీరు వాళ్ళని కూడా తీర్చిదిద్దుతున్నారా?
మా పెద్ద అబ్బాయి, ఎందుకంటే ఇది నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నా కరెక్టే. పిల్లలు ఒక స్టేజ్ వరకు నేను దుబాయ్లో ఉన్నా, వచ్చినాక వాళ్ళు పెద్దగా అయ్యారు, మళ్ళీ తర్వాత వాళ్ళు కాలేజీకి వెళ్ళారు.
ఓకే.
ఒక అబ్బాయికి ఉంది ఇంట్రెస్ట్, చేస్తాడు, నాతో సపోర్ట్ ఇస్తాడు,
యా, పర్లేదులేండి. ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు చూసి ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్నేళ్ల తర్వాత అయినా వాళ్ళు చేస్తారు.
చేస్తాడు, చేస్తారు తప్పకుండా.
సరే, అంటే ఇవి చేసేటప్పుడు మీరు ఇంకా చిన్న చిన్న సూది బెజ్జం అలాంటివి అన్నారు కదా, అంటే ఎలా చేస్తారు? మైక్రోస్కోప్లో చూస్తూ చేస్తారా వాటిని మీరు?
నేను మనకు ఐ లెన్స్ అని ఉంటాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉంటాయి.
ఓకే.
అయితే అది 10x వరకు మామూలుగా పెట్టుకొని చేస్తుంటాం.
ఓకే.
ఒకవేళ ఒక శరీర భాగాల్లో ఒక కన్ను చేయాలంటే దానికి 100x 100x అది దాంట్లో చూడడానికే చాలా ఇబ్బంది ఉంటుంది.
yes, చాలా మైల్డ్, చిన్నగా ఉంటుంది.
అది పెట్టుకొని అక్కడ మనకు కావాల్సినది తయారు చేస్తాం.
సార్, ఎస్,
అది చేసినప్పుడు ఒక లైవ్లో మనం అది నేను ఇచ్చే ఒక నార్మల్ స్కోప్ పెట్టి చూస్తే మీకు అక్కడ కళ్ళు, ముక్కు, పెదాలు ఇవన్నీ అంత చిన్న దాంట్లో కూడా కనపడతాయి.
కనిపిస్తుంది. ఎస్ ఎస్. మొత్తానికి మీరు కూడా అంత చిన్న చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి యూజ్ చేయాలి పరికరం అనేది.
ఖచ్చితంగా అక్కడ ఉండాలి అది.
సో అయితే సార్, ఇప్పుడు మీరు ఇవన్నీ చాలా చేశాను అంటున్నారు కదా, ఇవన్నిటిని ఏమైనా ఎగ్జిబిషన్ లాగా ఎక్కడైనా పెట్టి ఎప్పుడైనా ప్రదర్శించారా మీరు? జగిత్యాల లోకల్లో ఉంటారా మీరు?
జగిత్యాల లోకల్లో ఉంటాను, ఇంతకుముందు పెట్టాను.
ఓకే.
అలాగే కొన్ని స్కూళ్ళలో కూడా నేను ప్రదర్శన చూపించాను పిల్లలకు.
యా, ఎందుకంటే ఇన్స్పైరింగ్ కదా, చాలా మంది ఇన్స్పైర్.
రైట్, ఇన్స్పైర్ అయితే ఇంకొక విషయం ఏంటంటే అప్పుడప్పుడు నేను స్టేటస్ పెడతాను, సండే నేను ఫ్రీ అని పెడతాను. చాలామంది ఉంటారు జగిత్యాలలో చూడడానికి.
ఓకే.
ఈ రామమందిరం చూస్తానికి ఇంటికి చాలామంది వచ్చారు, మా ఇంటికే వచ్చి చూశారు.
ఓ, మీ ఇంటికే వచ్చి చూస్తారా? ఎస్.
అలాగే నేను దీన్ని ఒక మందిరానికి వాళ్ళు గౌరవంగా పిలిస్తే వెళ్ళాను. అక్కడికి తీసుకెళ్ళక కనీసం ఒక 500 మెంబర్సు దీన్ని దర్శించుకున్నారు.
Yes sir.
ఒక ఓల్డ్ ఏజ్, నా మదర్ కన్నా ఏజ్ ఉంది ఆమె.
Old age హోమా? ఓకే ఓకే.
ఆమె అక్షంతలు చల్లింది. ఆ రోజు కళ్యాణం జరుగుతుంది, అక్షంతలు చల్లి బాబు నేను కొబ్బరికాయ కొడతా అన్నది.
ఓ, అంటే ఆవిడ అయోధ్య రామ మందిరం మందిరాన్ని ఇందులో చూసుకుంది ఈ నమూనాలో.
అంత అంత అందుకోసమని అలా చాలా మంది దర్శనం చేస్తారు. ఎందుకంటే ఆ రోజు టీవీలో చూడడం రామ మందిరం, కానీ ఇక్కడ రియల్గా మనకు రామ మందిర నమూనా అంటే నమూనా 100%, దీంట్లో ఎలాంటి తేడా లేకుండా ఇది చూడడానికి ఒక అద్భుతంలాగా కనపడుతుంది.
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ. మాకు కూడా మేము చూడలేకపోయాం అయోధ్య వెళ్ళి రామ మందిరం. ఈ నమూనా చూసిన తర్వాత నిజంగా చూసిన ఆనందం కలుగుతుంది. మా ప్రేక్షకులందరూ కూడా అదే ఫీల్ అవుతుంటారు ఇక్కడ. సార్, మొత్తానికైతే మీరు మరి మోడీ గారికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా? ఇవ్వాలని కోరికైతే ఉంది, మరి ఎలా ప్రయత్నాలు చేస్తారు? ఎప్పటిలోగా ఇచ్చే అవకాశం ఉంది?
అయితే నేను మోడీ గారికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా, కానీ నాకు తెలిసి ఈ రామ మందిరమే తీసుకెళ్తుంది మోడీ గారి దగ్గరికి.
అంతే సార్, రాముడే ఆయన సంకల్పంతో మీరు ఇది చేశారు, ఊరికే ఎలాగో చేయం కదా, సో ఆయనే తీసుకెళ్తాడు,
రాముని రైట్ రైట్, నా రాముడే తీసుకెళ్తాడు మోడీ దగ్గరికి, ఆ నమ్మకం నాకు ఉంది. రైట్.
తప్పకుండా సార్, మేము కూడా నమ్ముతున్నాం. మొత్తానికైతే మాకు మీరు తెలంగాణ నుంచి ఇలాంటి ఒక అద్భుతమైన నమూనా తయారు చేసినందుకు మేము కూడా చాలా ఆనందంగా, తెలంగాణ అంటే తెలంగాణ బిడ్డలుగా మేము కూడా చాలా గర్విస్తున్నాం. తెలుగు ప్రజలందరికీ గర్వకారణం. మొత్తానికి మీ కోరిక నెరవేరాలి, వీలైనంత తొందరగా మోడీ గారికి మీరు దీన్ని బహుకరించాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మా స్టూడియోకి వచ్చి మాకు ఈ నమూనా ఒక దర్శన భాగ్యం కలిగించడం చాలా thank you sir.